దూరం నుంచి కనపడదు, దగ్గరికి వచ్చాక కింద పడేదాకా ఒప్పుకోదు. రాష్ట్ర ప్రధాన రహదారిలో ఆ గుంత R&B అధికారులకు కనపడినట్లుగా ఉంటారు. ఇది కొమరోలులో విచిత్ర పరిస్థితి. ప్రకాశం జిల్లా కొమరోలు పరిధిలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో రోడ్డు మధ్యలో చిన్నపాటి గుంత నిత్యం రోడ్డు ప్రమాదాలకు నిలయంగా మారింది. కొమరోలు డ్రీమ్ రెస్టారెంట్ సమీపంలో రోడ్డు మధ్యలో గుంత ఏర్పడింది. గుంత దూరం నుండి చిన్నపాటి గుంతగా కనిపిస్తుంది. ద్విచక్ర వాహనదారులకు దగ్గరకు వచ్చాక చూసినా ఉపయోగం లేదు. గత 3 రోజుల కిందట భార్యాభర్తలు రాత్రి గిద్దలూరు నుండి కొమరోలు వస్తూ ద్విచక్ర వాహనం ఆ గుంతలో పడి వారు రోడ్డుపై పడి తీవ్ర గాయాలు కాగా, తాజాగా గురువారం రాత్రి 8 గంటలకు సమయం కొమరోలు నుండి నల్లకుంట్ల గ్రామానికి బుల్లెట్ బండితో వెళ్తున్న భాష అనే వ్యక్తి ఆ గుంటలో బండి దిగి దాన్ని కంట్రోల్ చేయలేక తారు రోడ్డుపై పడి తలకు పగిలి తీవ్ర రక్తస్రావం జరిగింది. 108 వాహనంలో గిద్దలూరులోని వైద్యశాలకు తరలించగా అతని కండిషన్ సీరియస్ గా ఉందని వైద్యులు తెలిపారు. కొమరోలు మండలంలో రాష్ట్ర ప్రధాన రహదారిపై తాటిచర్ల మోటు నుండి అల్లీనగరం వరకు ఇలాంటి గుంతలు అనేక ఉన్న R&B అధికారులు పూర్తిగా నిద్రమత్తులో ఉన్నారని, పట్టించుకున్న పాపాన పోలేదని, ఇంకా అనేక మంది ప్రాణాలు పోయేంత వరకు R&B అధికారులతో చలనం రాదని ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇవే బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.